సీఎంఏ ఫలితాల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు మొదటి ర్యాంకుతో ప్రభంజనం సృష్టించారని విద్యాసంస్థ డైరెక్టర్ మోహన్ తెలిపారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులను గుంటూరు మాస్టర్ మైండ్స్ కళాశాలలో అభినందించారు. టాప్ 50 ర్యాంకుల్లో 14 మంది ప్రతిభ చాటారని చెప్పారు.
సో సీఎంఏ ఫైనల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్తో పాటు ప్రకటించిన 50 ర్యాంకుల్లో 14 ర్యాంకులు రావడం జరిగింది, including all India first rank. And CMA inter ఫలితాలలో ప్రకటించిన మొదటి 50 ర్యాంకుల్లో ఆల్ ఇండియా థర్డ్ ర్యాంకుతో పాటు 25 ర్యాంకులు రావడం జరిగింది. నేను చాలా గర్వంగా చెప్తాను, వీళ్ళిద్దరు కూడా గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు. దాంతోపాటు సీఎంఏ ఇంటర్ మరియు సీఎంఏ ఫైనల్లో మొదటి 10 ర్యాంకులు 5 ర్యాంకులు రావడం జరిగింది. అండ్ మొత్తం సీఎంఏ ఇంటర్లో కానీ ఫైనల్లో కానీ 50 ర్యాంకులు 39 ర్యాంకులు రావడం జరిగింది. దయచేసి గమనించండి, ఇవి మా జీవితకాలపు ర్యాంకులు కాదు, నిన్న ఒక్క రోజు ప్రకటించినటువంటి ర్యాంకులు. ఇలాంటి ఒక ర్యాంక్ వచ్చిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత స్టూడెంట్స్ సంతోషంగా ఫీల్ అవుతారని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. స్టూడెంట్స్కి అలానే వారి యొక్క పేరెంట్స్కి అండ్ మా స్టాఫ్ మెంబర్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.